హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఏంటి నేను రెడీ అయిపోతున్నాను అనుకుంటున్నారా, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా మొన్న అయితే ఊర్లో ఎంగేజ్మెంట్ అయిందని చెప్పాను కదా, అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎంగేజ్మెంట్ జరిగింది. ఇప్పుడైతే అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. మా సైడ్ అయితే మర్యాదలు అంటాము, ఇంకా అలాగే విజయవాడ సైడ్ అయితే పప్పన్నాలు అంటారనమాట. దానికోసం అయితే రెడీ అవుతున్నాను. మరి మీ ఊర్లో మీ ప్రాంతాల్లో ఏమంటారు? పప్పన్నాలు అంటారా, మర్యాదలు అంటారా, ఏమంటారు అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే నేను పువ్వులు పెట్టుకుంటున్నాను కదా, అమ్మ అయితే హెల్ప్ చేస్తుందనమాట. పల్లెటూరులో అయితే పువ్వులు ఎక్కువగా ఉంటాయి కదా, ఇంకా నేను వెళ్ళిన దగ్గర నుండి అయితే రోజు పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను. అవి అయితే 2 డేస్కి 2 డేస్కి ఇంత పువ్వుల మాల అయితే వస్తుందన్నమాట.
చిన్న తెచ్చు.
అటు బాగుంది అయిపోయిందమ్మా.
వద్దమ్మా, పొట్టు జుట్టు వద్దులే, వదదు.
రాగానే మీ అమ్మ ఇచ్చింది నీకు.
పొట్టి జుట్టు అంట, పొట్టి జుట్టు.
మా అమ్మమ్మ అయితే మా మమ్మీకి రెడీ చేస్తుంది గాయస్.
అబ్బో.
చూడండి పూలు పెట్టింది.
ఊడిపోద్ది అమ్మా.
మా చెల్లి కులుకుంటుంది పూలు లేదని.
చెల్లి ఎక్కువ తీసుకున్నాను.
పల్లెటూరులో అయితే ఎక్కువ మంది వెళ్తారనమాట మర్యాదలకి. అదేనండి ఇల్లు చూపులు భోజి అని కూడా అంటారనమాట. నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా బయట అయితే వెహికల్స్ ఉన్నాయి, 3 వెహికల్స్ అనమాట. ఇంకా వాళ్ళు రెడీ అవుతున్నారు లేదని చూస్తున్నాను.
బయలుదేరిపోయారా?
ఈ వ్యాన్లో అయితే ఫుల్ అయిపోయారనమాట మా పేరెంట్ సైడ్ అని. ఇంకా మేము కూడా ఇంకొక వేరే వ్యాన్ అయితే ఎక్కేసాము. దగ్గర దగ్గర 80 మంది దాకా వెళ్ళామన్నమాట. అందుకనే వ్యాన్లు అయితే సరిపోలేదు, ఇంకా ఆటో కూడా మాట్లాడారు. వాళ్ళైతే అందరినీ ఎక్కిచ్చేసి వాళ్ళు లాస్ట్కి వచ్చారనమాట. ఎవరిదైతే function అదే ఇల్లు చూపులు భోజియో వాళ్ళైతే పేరెంట్స్ అయితే లాస్ట్లో వచ్చారు. మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర నుండి ఇంకా అమ్మాయి వాళ్ళ అత్తగారు ఊరికి వెళ్ళడానికి దగ్గర దగ్గర ఒక 25 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనస అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, కోవా ఫేమస్ కదా. ఇక్కడికి ఈ చుట్టుపక్కల ఏరియా రావాలంటే ఈ మనస వచ్చి ఇంకెక్కడి నుండి బస్సు దిగి వేరే ఆటోకి కానీ బస్సుకి కానీ వెళ్తారనమాట. ఆల్రెడీ మీరు నా వీడియోస్ చూసినట్లయితే మహేంద్రగిరి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆగి మేము టిఫిన్ కూడా చేసాము ఈ ఏరియాలోనే, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇంకా అలాగే మనస పక్కన జల్లండి అనే ఊరు అనమాట, ఆ ఊరికైతే వెళ్తున్నాము. ఇక్కడ 3 వ్యాన్లు అయితే వచ్చాయి కదా, ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే దగ్గర దగ్గర 80 మంది వెళ్తున్నాం కాబట్టి అందరూ ఒకేసారి వెళ్ళాలని చెప్పేసి ఇంకా అక్కడైతే ఒక చెట్టు దగ్గర వెయిట్ చేస్తున్నాము. ఇంకా అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా వేశారనమాట తాగడానికి. ఇంకా ఎవరెవరికి దాహం వేస్తుందో వాళ్ళందరూ వాటర్ తాగారు. ఇంక ఇంతలో ఆటో కూడా వచ్చిందనమాట. 3 వ్యాన్లు ఆటో కలిపి ఇంకా అలాగే వెహికల్ మీద కూడా వచ్చారనమాట, 2 వీలర్ మీద.
ఇదే ఊరు అనమాట. మనసా పక్కనే కాబట్టి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది అంతేని. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఎంట్రన్స్లోనే వాళ్ళ ఇల్లు అనమాట, పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు. ఈ ఊరికైతే వచ్చామన్నమాట. ఇప్పుడైతే వెహికల్ ఆగింది. ఇంకా అందరం దిగేసి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా ఊరు మొత్తం అయితే చెప్పుకుంటారు. ఇంకెందుకంటే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర భోజనాలు అయిపోయినాయి కదా, వాళ్ళు కూడా 80 మంది దాకా వచ్చారనమాట. అందుకని వీళ్ళు కూడా 80 మంది దాకా అయితే వచ్చారు. మేమైతే పెళ్లి కూతురు తరపున వచ్చానమాట. ఇంక ఇక్కడైతే పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు చూపిస్తున్నాను మీకు. టెంట్ వేశారు. ఇంకా అలాగే అందరినీ పలకరిస్తున్నారు అనమాట. వచ్చిన ప్రతి ఒక్కరిని కాలు కడుక్కొని లోపలికి రమ్మంటున్నారు అనమాట. ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నారు. మర్యాద మర్యాద అంటారు కదా, అలా అనమాట. నేనైతే అదే ఇలా ఇల్లు చూపులు భోజికి రావడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా నేను కూడా కాలు కడుక్కొని లోపలికి వచ్చాము. వాళ్ళ ఇల్లు మొత్తం అయితే చూసాము. ఇదైతే ఫస్ట్ ఫ్లోరు, కింద అయితే చూపిస్తాను. ఈ అబ్బాయి అనమాట పెళ్లి కొడుకు. ఇంకా పెళ్లి కొడుకు దగ్గరుండి అందరినీ పలకరివ్వడము, అన్ని ఇల్లు చూపించడం చూపిస్తున్నారనమాట. ఇంకా అందరము ఇంకా పైనుండి దిగేసి కిందకు వచ్చాము. ఇక్కడైతే రాగానే ఇంకా స్వీటు, హాటు, బిస్కెట్లు, డ్రింక్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ప్రతి ఒక్కరికి ఇచ్చారు. ఇంకా కూర్చొని ఫస్ట్ అయితే స్వీట్ తినేసి తర్వాత హాట్ అయితే తింటున్నాను. ఎందుకంటే చాలామంది కదా, 80 మంది. ఇంకా మగవాళ్ళు మొత్తం బయట చైర్ చేశారు, అక్కడ కూర్చున్నారు. ఇంకా ఆడవాళ్ళు మొత్తం లోపల కూర్చున్నాం అనమాట. ఇంకా పెద్దవాళ్ళు మొత్తం ఇంకా చైర్స్ అలా వేసేసి కూర్చున్నాము. ఇంక ఇల్లు మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట, పైన కింద. ఇంకా అందరు కూర్చొని ఫస్ట్ స్నాక్స్ అయితే తింటున్నారనమాట. ఫస్ట్ అయితే నేను ఒక్కదాన్నే ఈ ఇల్లు చూపులు భోజికి అయితే వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా జాగు పాప కూడా రెడీ అయిందనమాట. ఇంకా 5 మినిట్స్లో రెడీ అయిపోయింది. ఇంకా అప్పటికప్పుడు అయితే రెడీ అయ్యి నాతో వచ్చిందనమాట. వెళ్ళుంటాను, నా చిన్నతనంలో వెళ్ళాను అనమాట. ఎందుకంటే మా నానమ్మ వాళ్ళ పుట్టినిల్లు అనమాట ఈ జల్లండి అనే ఊరు. మా నానమ్మతో పాటు ఇంకా అలా వచ్చాను అనమాట అప్పుడు. ఇప్పుడైతే ఇంకా స్నాక్స్ తినేసిన ఒక హాఫ్ అన్ అవర్ లోపలే ఇంకా భోజనం కూడా చేసామని చెప్పారు. ఎందుకంటే వాతావరణం బాగాలేదమ్మా, వర్షం పడలేకుంది, తినేయండి అని చెప్పారు. భోజనాల్లో కోవా పాయసం, biryani, gongura chutney, పెరుగు చట్నీ, చికెను, ఎగ్ కర్రీ పెట్టారు. ఇంకా గారి, పూర్ణాలు కూడా పెట్టారనమాట. ఇంకా వెజిటేబుల్ కర్రీ, పప్పు, సాంబారు, ఇంకా అవన్నీ తినలేదనమాట. కావాల్సినవి వేయించుకొని తినేసేసి ఇంకా అక్కడ నుండి బయలుదేరిపోయాము. వచ్చి వ్యాన్లో కూర్చున్నాము. ఇంతలోగా వ్యాన్ డ్రైవర్ అయితే భోజనం చేయలేదనమాట. ఇంకా మళ్ళీ వెళ్ళారు. ఇంకా ఆయన తిని వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట. ఇంతలోగా ఐస్ క్రీమ్ వచ్చింది అక్కడికి. ఇంకా తల ఒకటి ఎవరికి నచ్చిన ఐస్ క్రీమ్ వాళ్ళైతే తిన్నారు. జాగు అయితే కప్ ఐస్ తీసుకుందనమాట.
పెడతాను.
చెప్పుకోలేము అసలు. ఏ రోజుకి ఏం జరుగుతుందో వస్తాం అనుకోలేదు, వచ్చినాను.
మరేటి నిన్నటి నుండి పిలుస్తాను, రానన్నాను.
జిల్లంటి ఊరు నుండి అయితే బయలుదేరిపోయాము. ఇంకా దారిలో అయితే క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది అనమాట. ఇదంతా సంతోట. మేమైతే అంతకుముందు ఇక్కడ నుండి అయితే నడుచుకొని 3 కిలోమీటర్స్ అనమాట అమ్మ వాళ్ళ ఊరికి సంతకు వచ్చి ఇంక ఇక్కడ నుండి వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే వెహికల్స్ ఇవన్నీ ఉన్నాయి కానీ అంతకుముందు అయితే నడుచుకునే వెళ్ళే వాళ్ళము. ఇంక ఇదంతా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. అప్పుడైతే టైం వచ్చేసరికి 2:30 అవుతుంది. అక్కడ వాతావరణం అయితే చాలా బాగుందనమాట. చల్ల గాలి, ఇంక ఇటువైపు అయితే కొండలు, అడవి దగ్గరగా ఉంటాయి అనమాట అమ్మ వాళ్ళకి. అందుకే ఆ ప్రాంతం అంతా ఇంకా చల్లగాలి, వర్షం వచ్చిందనుకో చాలా బాగుంటుంది అనమాట.
ఇంకా అలాగే మే నెలలో వర్షాలు పడడం ఏంటో తెలియదు, విపరీతంగా వర్షాలు పడుతున్నాయి అమ్మ వాళ్ళ ఊర్లో అయితే. ఇక క్లైమేట్ అంతా ఇంక చేంజ్ అయిపోయింది, ఫుల్ ఎండగా ఉన్నది, ఒక్కసారిగా మబ్బులు అయితే వచ్చాయన్నమాట. ఇదంతా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. లోపలికైతే వచ్చాము, ఎందుకంటే రోడ్డు మీద నుండి ఇంకా 3 వీధులు దాటినాక అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంక ఇంటి దగ్గర కాకుండా ఇంక రోడ్డు మీదే అనమాట వెహికల్ ఆపేశారు. అక్కడ దిగి నడుచుకొని వెళ్ళాలన్నమాట. ఇంతలో మా పక్కన పవన్ అని పిల్లోడు ఉన్నాడు, వాడిని అయితే ఎత్తుకున్నాను, నిద్రపోయాడు అనమాట. ముందు నుండి నడువు.
వెనక నుంచున్నాడు.
ఇంటికి వచ్చామో లేదో ఇంకెంతలోగా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఎగోండి చినుకులు స్టార్ట్ అయిపోయినాయి, ఫుల్ గాలి అనమాట. మే నెలలో వర్షాలు ఏంటో అర్థం కావడం లేదు. ఆ పడినంతసేపు చల్లగా ఉంటుంది, తర్వాత వచ్చేసరికి వేడి వచ్చేస్తుంది అనమాట. ఈవినింగ్ 4:30 అలా అవుతుందన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే గుడి ఉందని చెప్పాను కదా, శివాలయము. దాంట్లో అయితే తాబేలు చాలా పెద్దది ఉందన్నమాట. అదో గడ్డిలో మేస్తుంది, మీకు దగ్గర నుండి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. నక్షత్ర తాబేలు అంటారు కదా, దానిపైన అయితే సింబల్స్ అలాగే ఉన్నాయి.
మరి ఆధారమే పడ్డది.
తాబేలు అయితే చాలా బాగుంది. మధ్యాహ్నం ఇల్లు చూపులు భోజికి వెళ్ళాం కదా, వాళ్ళైతే ఇంకా ఆకుల మీద వేసి తినరని చెప్పేసి
అరటిపండు, లడ్డు, బాదుషా, కాజా.
ఇలా ప్యాక్ చేసేసి ఇంక ఇంటికైతే పార్సల్ చేసి ఇచ్చేసారనమాట. ఇదండి వీడియో. ఇల్లు చూపులు భోజి ఎలా జరుగుతుంది పల్లెటూరులో, మీ ఊర్లో ఎలా జరుగుతుంది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.